ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను మా ఇంట్లో ఉన్న మల్లె మొక్కల్ని మల్లె మొగ్గల్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి చూపిస్తానండి. ఇవండి మేము టూ ఇయర్స్ మొక్కలు. ఈ ఇది first crop అండి. నిరుడు సంవత్సరం అయితే మూడు కాపులు వచ్చాయండి. మూడు సార్లు మొగ్గలు పుడుక్కున్నాను. ఈ సంవత్సరము ఇది ఫస్ట్ ఫస్ట్ కాపు. ఆ తర్వాత మళ్ళీ మొగ్గలు రావచ్చేమోనో, కానీ ఇంకా రాలేదు, చిగురు వస్తున్నాయి. ఇప్పుడు మొగ్గలు కలెక్ట్ చేద్దాము. షార్ట్ మల్లె మొగ్గలండి ఇవి. రోజు కోసుకుంటానండి, రోజు మూర దొరుకుతున్నాయి నాకు మల్లె మొగ్గలు. ఈ ఈ మల్లె మొక్కలు వేయడానికి చిన్న కారణం ఉందండి. ఏదో రకంగా ఎక్కువ పెంచాలన్న ఆశ మాకి. ఇప్పటికే చాలా మొగ్గలు వచ్చాయి, వచ్చే సంవత్సరం అయితే ఇంకా ఎక్కువ అవుతాయి. ఎందుకంటే ఆ నమ్మకం మాకుంది. నేను నిరుడు సంవత్సరం కూడా ఈ మొక్కలు చాలా పెద్దగా వచ్చాయి. నేనేం చేశానంటే ఈ ఈ ఆకు దుయ్యడానికి బద్దకానికి దగ్గరగా కట్ చేశానండి. ఇగోనండి, ఇక్కడ కట్ చేశాను. ఇక్కడ కట్ చేయడం వల్ల కొన్ని పిలకలు తక్కువ వచ్చాయి. అలా పిలకలు తక్కువ రావడం వల్ల మొగ్గలు కూడా కొంచెం తక్కువ వచ్చాయి. అయినా పర్వాలేదండి, మా ఇంట్లో ముగ్గురు ఉంటాం కదా, ముగ్గురికి సరిపోతున్నాయి మాకి. మూర మొగ్గలు వస్తున్నాయి. ఈ రెండో లైన్ అండి, ఇవి కూడా నిరుడు సంవత్సరం బాగా కాసాయి. నేను చెప్పాను కదండి, దగ్గరగా కట్ చేయడం వల్ల బాగా చిన్న చెట్లులా అనిపిస్తున్నాయని. ఇలాగ ఈ లైన్ లో ఇలాగ అక్కడ దాకేసానండి. ఇక్కడ దాకా ఉన్నాయండి, ఇక్కడ దాకా ఉన్నాయి. ఒకసారి ఇంకో ఇంకో వైపు చూపిస్తానండి. అక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి. షార్ట్ మల్లె మొగ్గలండి, చిన్న చిన్న సైజు. ఈ షార్ట్లో పెద్ద సైజు అండి బొడ్డు మల్లె మొగ్గలు, బొడ్డు మల్లె అండి. ఈ నిరుడు సంవత్సరం కూడా బాగా దట్టంగా కాసాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఎంత ఎక్కువ మొగ్గలు వచ్చాయి చూడండి ఒకసారి. ఈ రేపైతే విచ్చుతాయండి. ఇప్పటికే రెండు పూలు పూసి వాడిపోయాయి. ఇదేనండి, ఇది ఈరోజు విడవడానికి సరి సరిపోద్ది. రాత్రికల్లా విడుద్ది, రెచ్చుద్ది.
ఈ చెట్టు నుండి అయితే చాలా కోసేసానండి, లాస్ట్కి వచ్చింది ఈ చెట్టులోని మొగ్గలు. ఫస్ట్ రావడం వల్ల కోసేసానండి మొగ్గలన్నీ, అక్కడక్కడ లాస్ట్కి వచ్చాయి. ఇదేనండి రెండో రకం మల్లెల్లో రెండో రకం అండి, లాంగ్ మల్లెలు. పెద్ద మొగ్గలన్నీ నిన్న పుడికేసానండి, లాస్ట్ చివరి మొగ్గలు ఇవి చూడండి, లాంగ్గా ఉంటాయి. వా స్మెల్ కూడా బాగుంటుందండి దీని స్మెల్, ఈ మల్లె స్మెల్. ఇదే రాజమండ్రిలో తీసుకున్నానండి ఈ మొక్క. ఫ్రెండ్స్, ఇన్ని మొగ్గలు కలెక్ట్ చేసామండి. నిన్న అయితే ఇంకా ఎక్కువ దొరికాయి, ఈ రోజు కొంచెం తక్కువ. రేపు బొడ్డు మల్లె మొగ్గలు ఎక్కువ పూస్తాయి కదండి, అప్పుడు చెప్పలేము ఎంత ఎక్కువ దొరుకుతాయో. అన్ని విడవడానికి రెడీగా ఉన్నాయి అవి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.